Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి రాసుల వైజ్గా మీకు కమింగ్ డేస్లో, అంటే సెప్టెంబర్ ఇంకా రిమైనింగ్ డేస్ ఉన్నాయి కదా, ఈ రిమైనింగ్ డేస్లో ఎలా ఉండబోతుందని చూద్దాము. సెప్టెంబర్ అనే కాదు, జనరల్గా ఇది టైమ్లెస్ రీడింగ్ కాబట్టి మీరు ఎప్పుడైతే వీడియో చూస్తారో అప్పటి నుంచి ఒక 15 డేస్ మీకు ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం, ఓకేనా? సో ఇది వచ్చేసి జనరల్ రీడింగ్, ఎంతవరకు రెజినేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి. యాక్చువల్లీ రాసులు వైజ్గా రీడింగ్ చేయమని కొంతమంది కమెంట్ చేశారు అండ్ కొంతమంది స్పెసిఫిక్గా వాళ్ళ రాసుల నేమ్ కూడా చెప్పారు. సో అందుకని ఒక ట్రెండ్ వీడియోస్ చేయడం కన్నా ఓవరాల్గా అన్ని రాసుల వారికి ఎలా ఉంటుంది అనేది చూద్దాం, ఓకేనా? సో ఇది వచ్చేసి జనరల్ రీడింగ్, మీకు ఎంతవరకు రెజినేట్ అవుతుందో అంతవరకు తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి. సో లవ్ లైఫ్లో మీకు ఎలా ఉండబోతుంది ఇంకా రిమైనింగ్ ఒక 15 డేస్ వరకు అనేది చూద్దాం, ఓకేనా? సో రాశుల వైజ్ నేను చెప్తుంటాను, క్విక్గా చూద్దాము. So universe, please tell me what will be the love life for my collective according to their zodiac sign. So first వచ్చేసి మేషరాశి కోసం చూద్దాము. సో మేషరాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం, okay. The Hermit, Ace of Pentacles, Four of Pentacles. Okay, so ఇక్కడ మేషరాశి వాళ్ళకి ఏంటి అంటే ఒక న్యూ బిగినింగ్స్ అనేవి అవుతున్నాయి వాళ్ళ లవ్ లైఫ్లో. కమింగ్ డేస్లో ఒక న్యూ ఆపర్చునిటీస్, న్యూ బిగినింగ్స్ అవుతాయి. అండ్ ఆల్సో వీళ్ళు కొంచెం డిప్రెషన్కి లోనయ్యే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. అంటే పాస్ట్లో జరిగిన సిచ్యువేషన్స్ని తలుచుకొని చాలా రిగ్రెట్ ఫీల్ అవుతారు అండ్ దానివల్ల ఒక రియలైజేషన్కి వస్తారు. అండ్ ఆల్సో వీళ్ళకి తెలుసు ఏం చేస్తే, ఎలాంటి డెసిషన్ తీసుకుంటే వీళ్ళకి న్యూ బిగినింగ్స్ అవుతాయి, రిజల్ట్స్ పాజిటివ్గా ఉంటాయి అని చెప్పి వీళ్ళకి తెలుసు. అండ్ అలాగే వీళ్ళు చాలా పొసెసివ్గా కూడా ఫీల్ అవుతారు అండ్ ఇన్సెక్యూరిటీస్తో ఉంటారు. సో ఆ ఇన్సెక్యూరిటీస్ వల్ల వీళ్ళకి రిగ్రెట్ ఫీలింగ్స్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. తనకున్న ఇన్సెక్యూరిటీస్ ఫీలింగ్సే వాళ్ళని ఒక డిప్రెషన్కి గురి చేస్తాయి. సో ఓవరాల్గా వీళ్ళకి ఏంటి అంటే న్యూ ఆపర్చునిటీస్ వస్తున్నాయి అండ్ అంటే వాళ్ళకి తెలుసు ఏం చేయాలి ఏంటి అనేది వాళ్ళ లైఫ్లో. అంటే ఏ స్టెప్ తీసుకుంటే ఎలా అవుతుంది, ఎలా కన్వర్ట్ అవుతుందని వాళ్ళకి ఆల్రెడీ తెలుసు. అందుకనే వాళ్ళు ఒక ఫ్యూచర్ కోసం ఒక స్టెప్ తీసుకొని పాస్ట్ని వదిలేసి ఫ్యూచర్ కోసం ఒక న్యూ బిగినింగ్ చేయడానికి ట్రై చేస్తారు, ఓకేనా? సో ఇది వచ్చేసి మేషరాశి. మేషరాశి అంటే ఏరీస్ పీపుల్ వాళ్ళకి, ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి వృషభ రాశి వాళ్ళకి చూద్దాము. So universe, please tell me how will be the love life for Taurus people in the coming future. So వృషభ రాశి వాళ్ళకి నియర్ ఫ్యూచర్లో లవ్ లైఫ్ ఎలా ఉండబోతుంది universe please tell me. The Empress, the Sun, Knight of Wands and Star. Wow! వృషభ రాశి వాళ్ళకి చాలా చాలా బాగుందండి. సో ఇక్కడ ఏంటి అంటే వీళ్ళకి ఒక మేజర్ సక్సెస్ అనేది చూస్తారు వీళ్ళు కమింగ్ డేస్లో. చాలా హీల్ అవుతారు. ఏదైతే ప్రాబ్లమ్స్ వల్ల వీళ్ళు చాలా డిప్రెస్డ్గా ఇన్ని రోజులు ఉన్నారో దాని నుంచి వాళ్ళు హీల్ అవుతారు. వాళ్ళకి న్యూ బిగినింగ్స్ జరుగుతాయి and new good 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 newses అనేవి వినబోతారనమాట. సో దానివల్ల వాళ్ళకి ఆ సక్సెస్తో చాలా చాలా సెలబ్రేట్ చేసుకుంటారు. చాలా ప్యాషనేట్ న్యూ బిగినింగ్స్ చేస్తారు. అండ్ ఆల్సో వీళ్ళకి ఒక మంచి ఒక లావిష్ లైఫ్ స్టైల్ అనేది అలవాటు అవుతుంది అనమాట. సో వీళ్ళకి ఓవరాల్గా వృషభ రాశి వాళ్ళకి చాలా చాలా బాగుంది. వాళ్ళకి సక్సెస్ వస్తుంది, న్యూ బిగినింగ్స్ వస్తాయి అని అలాగే హీల్ అవుతారనమాట. వాళ్ళు ఏదైతే పెయిన్ ఇన్ని రోజులు ఉన్నారో అందులో నుంచి వాళ్ళు హీల్ అవుతారు. ఓకేనా? సో ఇది వచ్చేసి టారస్ వాళ్ళకి, వృషభ రాశి వాళ్ళకి చాలా పాజిటివ్గా ఉంది. అండ్ మిథున రాశి వాళ్ళకి చూద్దాము. మిథున రాశి అంటే జెమినై వాళ్ళకి. So universe please tell me how will be love life for Gemini. So మిథున రాశి వాళ్ళకి వాళ్ళ లవ్ లైఫ్ ఎలా ఉండబోతుంది చెప్పండి universe. The Emperor, Wheel of Fortune, King of Swords and the Star. Okay, so ఇక్కడ మిథున రాశి వాళ్ళు కూడా చాలా చాలా హీల్ అవుతారండి ఈ కమింగ్ డేస్లో. వాళ్ళు చాలా హీలింగ్ పొజిషన్ బ్యాలెన్స్ తెచ్చుకోవడానికి ట్రై చేస్తారు అండ్ వాళ్ళు అనుకున్న సక్సెస్ వాళ్ళకు వస్తుంది. వీళ్ళు చాలా చాలా అథారిటేటివ్ పర్సన్స్ అనమాట. ఎవరైతే వీడియో వాచ్ చేస్తున్నారో మిథున రాశి వాళ్ళు, జెమినై పీపుల్ చాలా ఒక మంచి పొజిషన్లో ఉంటారు వీళ్ళు. వాళ్ళకి మంచి మంచి ఆపర్చునిటీస్ వస్తాయి. సో వాళ్ళు అనుకున్న సక్సెస్ వాళ్ళ వీలే చేంజ్ అవుతుంది అనమాట. అంటే ఇప్పటి వరకు వాళ్ళ లైఫ్ ఎలా ఉన్నా కూడా పాజిటివ్ చేంజ్లో వాళ్ళకి పాజిటివ్ గ్రోత్స్ వస్తాయి, మెంటల్ క్లారిటీ వస్తుంది, చాలా ఎక్స్పీరియన్స్ వస్తుంది, వాళ్ళ పొజిషన్ కూడా చేంజ్ అవుతుంది అనమాట. ఇప్పుడున్న ఒక పొజిషన్ నుంచి ఇంకొక బెటర్ పొజిషన్లోకి వాళ్ళు వెళ్తారు. సో ఓవరాల్గా జెమినై పీపుల్కి చాలా చాలా పాజిటివ్గా ఉంది. వాళ్ళు ఏదైతే చేసుకున్న కర్మాస్ ఉంటాయో ఆ కర్మాస్ వల్ల వాళ్ళు పాజిటివ్ రిజల్ట్స్, హీలింగ్ అనేది వాళ్ళకి జరుగుతుంది అనమాట. సో జెమినై పీపుల్కి కూడా చాలా చాలా పాజిటివ్గా ఉంది. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి క్యాన్సర్ వాళ్ళకి చూద్దాము, కర్కాటక రాశి వాళ్ళకి. So universe please tell me how will be love life for Cancer people. So Cancer కర్కాటక రాశి వాళ్ళకి వాళ్ళ లవ్ లైఫ్ ఎలా ఉండబోతుంది యూనివర్స్ కమింగ్ ఫ్యూచర్లో.
Page of Cups, Two of Wands, Eight of Pentacles. Okay. So and the bottom of the deck is Ten of Cups. Okay. So కర్కాటక రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది అంటే వీళ్ళకి ఒక చిన్న ఆఫర్ వస్తుంది వాళ్ళ పర్సన్ నుంచి ఆర్ వాళ్ళ పార్ట్నర్ నుంచి. అంటే ఎలా అంటే ఒక చిన్న లవ్ ప్రపోజలో లేకపోతే ఒక అపాలజీనో, ఒక సారీనో, డిపెండ్స్ ఆన్ your situation అనమాట. అంటే మీకున్న సిచ్యువేషన్స్ ప్రకారము ఒక ఆపర్చునిటీ వస్తుంది, లవ్ని ఎక్స్ప్రెస్ చేసుకునే ఆపర్చునిటీ వస్తుంది. అండ్ ఆల్సో చాలా చాలా ప్రాపర్ థింకింగ్తో ముందుకెళ్తారు, చాలా హార్డ్ వర్క్ చేస్తారు. సో that దానివల్ల ఏంటంటే వాళ్ళు లైఫ్లో ఒక సక్సెస్ చూస్తారనమాట. అంటే ఒక ఫ్యామిలీ అనేది వీళ్ళకి బిల్డ్ అవుతుంది. ఆల్రెడీ ఎవరైనా మ్యారేజ్ థాట్స్తో ఉన్న వాళ్ళైతే వాళ్ళు మ్యారేజ్ గురించి టాక్స్ జరుగుతుంటే డెఫినెట్గా వాళ్ళకి సక్సెస్ వస్తుంది. ఫ్యామిలీ ఒప్పుకొని మీ పర్సన్ని మ్యారేజ్ చేసుకునే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. Because ఒక ఫ్యామిలీ సిచ్యువేషన్ కనిపిస్తుంది నాకు. ఫ్యామిలీ అంటేనే మ్యారేజ్. సో మ్యారేజ్ చేసుకునే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి because the emotions are involved here. Page of Cups and Ten of కప్స్తో మీకు ఒక న్యూ ప్రపోజల్స్ వస్తాయి, న్యూ ఆపర్చునిటీస్ వస్తాయి. దానివల్ల మీరు ఫ్యామిలీ గ్రోత్ చేసుకునే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉన్నాయన్నమాట. So Eight of Pentacles and Two of వ్యాండ్స్తో proper ప్లానింగ్తో ముందుకెళ్ళడం వల్ల మీకు సక్సెస్ వస్తుంది. ఓకేనా? So this is all about Cancer, కర్కాటక రాశి వాళ్ళ కోసం. అండ్ ఇప్పుడు వచ్చేసి లియో వాళ్ళకి చూద్దాము, సింహరాశి వాళ్ళకి. సో సింహరాశి వాళ్ళకి కమింగ్ డేస్లో ఎలా ఉండబోతుంది? So universe, please tell me how will be the love life for Leo people in coming days, near ఫ్యూచర్లో లియో సింహరాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది యూనివర్స్ ప్లీజ్ చెప్పండి. Eight of Pentacles, Seven of Wands, Two of Cups and the Hanged Man. Okay. So వీళ్ళకి కొంచెం స్టక్ జోన్లో ఉంటారండి. కాకపోతే సిచ్యువేషన్ని ఒక డిఫరెంట్ పర్స్పెక్టివ్లో చూడడానికి వీళ్ళు ట్రై చేస్తారు. అలా చూడడం వల్ల వీళ్ళకి సోల్మేట్ కనెక్షన్ అనేది బిల్డ్ అవుతుంది. వీళ్ళ సోల్మేట్ని వీళ్ళు మీట్ అవుతారు. ఒక బాండింగ్ అనేది వాళ్ళకి పెరుగుతుంది. రిలేషన్షిప్లో ఒక సక్సెస్ వస్తుంది. అంటే Two of Cups is nothing but agreement. అంటే ఒకళ్ళ ఫీలింగ్స్ని ఒకళ్ళు షేర్ చేసుకోవడం. సో ఒక న్యూ ప్రపోజల్, న్యూ పర్సన్ అనేది వీళ్ళ లైఫ్లోకి ఎంటర్ అవుతున్నారు. అది న్యూ అయినా అయి ఉండొచ్చు, పాస్ట్ పర్సన్ అయినా అయి ఉండొచ్చు. ఒకళ్ళ ఫీలింగ్స్ ఒకళ్ళు షేర్ చేసుకునే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. వీళ్ళు ఇప్పటివరకు అయితే ఏదైతే డిస్టర్బెన్సెస్ వాళ్ళ లైఫ్లో చూసారో, ఏదైతే బ్లాకింగ్ ఎనర్జీస్లో ఉన్నారో సెవెన్ ఆఫ్ వ్యాండ్స్తో, ఆ బ్లాకింగ్ ఎనర్జీస్ అన్నీ క్లియర్ అయిపోయి ఒక క్లారిటీ అనేది వీళ్ళకి వస్తుంది. ఒక సిచ్యువేషన్ని డిఫరెంట్ పర్స్పెక్టివ్లో వీళ్ళు చూడడానికి ట్రై చేస్తారు. ఎయిట్ ఆఫ్ పెంటికల్స్తో వీళ్ళు చేసిన హార్డ్ వర్క్ వీళ్ళకి ఒక గుడ్ సక్సెస్ అనేది ఇస్తుంది అనమాట. సో ఓవరాల్గా సింహరాశి వాళ్ళకి ఒక సోల్మేట్ కనెక్షన్ అనేది క్రియేట్ అవుతుంది. వాళ్ళు న్యూ పర్స్పెక్టివ్లో చూస్తారు, బ్లాకింగ్ ఎనర్జీస్ నుంచి బయటకు వస్తారు. సో ఇది వచ్చేసి సింహరాశి వాళ్ళకి కమింగ్ నియర్ ఫ్యూచర్లో, ఓకేనా? అండ్ నెక్స్ట్ వచ్చేసి కన్యా రాశి వాళ్ళకి, వర్గో వాళ్ళకి ఎలా ఉంటుందో చూద్దాము. So universe please tell me how will be love life for Virgo. So కన్యా రాశి వాళ్ళకి లవ్ లైఫ్ ఎలా ఉండబోతుంది చెప్పండి యూనివర్స్. కన్యా రాశి వాళ్ళకి లవ్ లైఫ్ ఎలా ఉండబోతుంది? Ten of Wands, Judgement and Queen of Wands. Okay, so bottom of the deck is Two of Cups. Okay, so love లైఫ్లో వీళ్ళు ఒక మేజర్ మేజర్ డెసిషన్ తీసుకోబోతున్నారనమాట కమింగ్ ఫ్యూచర్లో. బట్ తీసుకోవాలంటే చాలా చాలా పెయిన్ఫుల్ ఎనర్జీస్ వాళ్ళు చూస్తారు. ఆ పెయిన్ఫుల్ ఎనర్జీస్ నుంచి వాళ్ళు ఒక ప్రాపర్ డెసిషన్ తీసుకుంటే కనుక డెఫినెట్గా వాళ్ళకి ఒక new passionate new beginnings and life time new beginnings అనేవి జరుగుతాయి. Because soulmates are connecting. వాళ్ళు ఏదైతే ఒక పర్సన్ని మేనిఫెస్ట్ చేస్తున్నారో ఆ పర్సన్ వాళ్ళ లైఫ్లోకి వస్తారు. వాళ్ళు మేజర్ మేజర్ డెసిషన్ అనేది తీసుకోబోతున్నారు. సో ఇది వచ్చేసి కన్యా రాశి వాళ్ళకి. సో వాళ్ళు ఎంత పెయిన్ఫుల్ ఎనర్జీస్ తీసుకున్నా కూడా ఫైనలీ ఒక జడ్జ్మెంట్ తీసుకొని ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ డెసిషన్ లైఫ్లో తీసుకొని వాళ్ళ సోల్మేట్తో వాళ్ళ లైఫ్ బిగిన్ చేసే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. This is all about for Virgo people, కన్యా రాశి వాళ్ళకి, ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి లీబ్రా తులారాశి వాళ్ళకి కోసం చూద్దాము. So universe please tell me how will be the love life for Libra people. For తులారాశి వాళ్ళకి వాళ్ళ లవ్ లైఫ్ ఎలా ఉండబోతుంది ఫర్ కమింగ్ ఫ్యూచర్, ప్లీజ్ చెప్పండి universe. Four of Swords, Three of Cups and Page of Wands. Okay, so bottom of the deck is Queen of Wands. Okay, so Libra తులారాశి వాళ్ళకి వీళ్ళు చాలా చాలా హీల్ అవుతారు కమింగ్ ఫ్యూచర్లో. వీళ్ళు ఏదైతే యూనివర్స్ని అడుగుతున్నారో ఆ రియూనియన్ వాళ్ళకి జరుగుతుంది, న్యూ బిగినింగ్స్ జరుగుతాయి అండ్ అలాగే లాంగ్ టర్మ్ రిలేషన్షిప్గా ఆ బిగినింగ్స్ అనేవి కన్వర్ట్ అవుతాయి. సో ప్రస్తుతానికి వాళ్ళు హీలింగ్ ఎనర్జీస్లో ఉన్నారు. సో ఆ హీలింగ్ ఎనర్జీస్ వాళ్ళు ప్రాపర్గా హీల్ అయ్యి వాళ్ళకి తర్వాత రియూనియన్ అవుతుంది వాళ్ళ పర్సన్తో అండ్ అలాగే న్యూ బిగినింగ్స్ జరుగుతాయి. దానివల్ల లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ అనేది ఒక స్టెబిలిటీ రిలేషన్షిప్ అనేది ఫామ్ అవుతుంది. So this is all about తులారాశి లిబ్రా వాళ్ళకి చాలా బ్యూటిఫుల్గా ఉంది యాక్చువల్లీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి వృశ్చిక రాశి వాళ్ళకి చూద్దాము. సో వృశ్చిక రాశి అంటే Scorpio. So universe please tell me how will be love life for Scorpio people in coming days.
కమింగ్ డేస్లో వృశ్చిక రాశి వాళ్ళకి వాళ్ళ లవ్ లైఫ్ ఎలా ఉండబోతుంది universe please tell me. Queen of Swords, Four of Wands, Queen of Wands, okay, and Two of Swords. Okay, so ఇక్కడ వచ్చేసి వృశ్చిక రాశి వాళ్ళకి వాళ్ళు కొంచెం కన్ఫ్యూజన్ జోన్లోకి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. ఆ కన్ఫ్యూజన్స్ ఎనర్జీస్ నుంచి వాళ్ళకి ఒక క్లారిటీ వస్తుంది. ఒక మెంటల్ క్లారిటీ వచ్చి వాళ్ళు ఒక లైఫ్ని ఒక డిఫరెంట్ వేలో న్యూ బిగినింగ్స్ చేస్తారనమాట. Because ఒక సక్సెస్ అనేది వాళ్ళకి వస్తుంది, ఒక స్టెబిలిటీ వస్తుంది వాళ్ళ లవ్ లైఫ్లో. క్లారిటీతో వాళ్ళు ఒక న్యూ బిగినింగ్, ఒక స్టెబిలిటీ లైఫ్ స్టార్ట్ చేస్తారు. దానివల్ల లాంగ్ టర్మ్ రిలేషన్షిప్కి ప్లాన్ చేస్తారనమాట. సో వాళ్ళకున్న ఏదైతే బ్యాక్ ఆఫ్ the మైండ్లో కాన్ఫ్లిక్ట్స్ ఉన్నాయో, కన్ఫ్యూజన్స్ ఉన్నాయో అవన్నీ పోయి ఒక క్లారిటీ వస్తుంది. ప్రాక్టికల్ పర్సన్గా వాళ్ళు ముందుకెళ్తారు. దానివల్ల వాళ్ళకి స్టెబిలిటీ వస్తుంది అండ్ లాంగ్ టర్మ్ సక్సెస్ కూడా వస్తుంది అనమాట. సో బ్యూటిఫుల్ వీళ్ళకి కూడా, వృశ్చిక రాశి వాళ్ళకి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సాజిటేరియస్, ధనుస్సు రాశి వాళ్ళ కోసం చూద్దాము. So universe please tell me how will be the love life for Sagittarius. ధనుస్సు రాశి వాళ్ళ కోసం లవ్ లైఫ్ ఎలా ఉంటుంది యూనివర్స్ ప్లీజ్ చెప్పండి. How will be love life for Sagittarius? ధనుస్సు రాశి వాళ్ళ లవ్ లైఫ్ ఎలా ఉంటుంది? Two of Pentacles, Judgement, Two of Cups and Queen of Wands. Queen of Wands ఎక్కువగా వస్తుందండి ఈరోజు రీడింగ్స్లో. సో టూ ఆఫ్ పెంటికల్స్తో వాళ్ళు బ్యాలెన్స్ తీసుకురావడానికి ట్రై చేస్తారు అండ్ మేజర్ మేజర్ డెసిషన్ తీసుకుంటారు. వీళ్ళు కూడా ఒక సోల్మేట్ కనెక్షన్ని మీట్ అవుతారు. అది పాస్ట్ పర్సన్ అయినా, ప్రజెంట్ పర్సన్ అయినా, ఒక న్యూ పర్సన్ అయినా అయి ఉండొచ్చు. వాళ్ళ సోల్మేట్ని వాళ్ళు మీట్ అవుతారు. సో ఆ లవ్ లైఫ్లో వాళ్ళు ఒక మేజర్ డెసిషన్ తీసుకుంటారు, బ్యాలెన్స్ తెచ్చుకుంటారు. దానివల్ల ఒక లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ అనేది బిల్డ్ అవుతుంది. సో లవ్ లైఫ్లో వీళ్ళకి కూడా చాలా చాలా బాగుంది. అంటే పాజిటివ్ ఎనర్జీస్ అనేవి ఉన్నాయన్నమాట. ఫస్ట్ బ్యాలెన్స్ తెచ్చుకొని తర్వాత ప్రాపర్ డెసిషన్ తీసుకొని రీయూనియన్ అనేది జరుగుతుంది. So it is so beautiful for ధనస్సు రాశి వాళ్ళకి, సాజిటేరియస్. బ్యూటిఫుల్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మకర రాశి వాళ్ళ కోసం చూద్దాము. సో క్యాప్రికాన్ మకర రాశి అంటే, so universe please tell me. I hope Makar రాశి కోసం కొంతమంది అడిగినట్టు గుర్తు నాకు. చూద్దాం మరి వాళ్ళ లవ్ లైఫ్ ఎలా ఉంటుందో. So universe please tell me how will be love life for Capricorn people. So Makar రాశి వాళ్ళకి నియర్ ఫ్యూచర్లో లవ్ లైఫ్ ఎలా ఉండబోతుంది? So how will be the love life for Capricorn people universe చెప్పండి. మకర రాశి వాళ్ళకి వాళ్ళ లవ్ లైఫ్ ఎలా ఉండబోతుంది?
Ten of Cups, the World, Two of Wands and the Ace of Cups. Beautiful. So మీకు న్యూ బిగినింగ్స్ జరుగుతాయి. మీరు అనుకుంటున్న పర్సన్ తోటి మీకు మ్యారేజ్ జరిగే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. అండ్ అలాగే సక్సెస్ వస్తుంది. ఒక పర్సన్తో మీకు మ్యారేజ్ అయ్యి ఆ పర్సన్తో హ్యాపీగా ఉండే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. మేజర్లీ సక్సెస్ వస్తుంది మీకు రిలేషన్షిప్లో. అండ్ మీరు తీసుకునే డెసిషన్, మీరు చాలా ప్లానింగ్తో తీసుకుంటారు డెసిషన్, దానివల్ల మీకు సక్సెస్ వస్తుంది. మీ పర్సన్తో మీకు న్యూ బిగినింగ్స్ అవుతాయి. దానివల్ల చాలా చాలా హ్యాపీగా, చాలా ఫన్గా, చాలా ఎంజాయ్ చేస్తారనమాట ఈ రిలేషన్షిప్లో. So this is all about Capricorn, Makar రాశి వాళ్ళకి. మీకు సక్సెస్ డెఫినెట్గా వస్తుంది because Ace of Cups and the Worlds and ten of Cups. So all are like emotions card. చాలా ఫీలింగ్స్, న్యూ బిగినింగ్స్ అవుతాయి. మ్యారేజ్ దాకా వెళ్తుంది సిచ్యువేషన్, సక్సెస్ వస్తుంది. అండ్ మీరు ప్రాపర్ ప్లానింగ్తో మీరు ముందుకెళ్తారు. So this is so so beautiful అనమాట. So this is all about Capricorn, Makar రాశి వాళ్ళకి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ అక్వేరియస్, కుంభరాశి వాళ్ళ కోసం చూద్దాము. So universe please tell me how will be the love life for Aquarius people. కుంభరాశి వాళ్ళ లవ్ లైఫ్ ఎలా ఉంటుంది? యూనివర్స్ ప్లీజ్ టెల్ మీ, కుంభరాశి వాళ్ళ లవ్ లైఫ్ ఎలా ఉంటుంది చెప్పండి యూనివర్స్. కుంభరాశి వాళ్ళ లవ్ లైఫ్ ఎలా ఉంటుంది? Page of Pentacles, Ace of Cups, the Devil and Ace of Pentacles. Wow. So మీకంతా న్యూ బిగినింగ్స్ అండి. మీ కెరియర్లో న్యూ బిగినింగ్స్ ఉంటాయి, యాజ్ వెల్ యాజ్ రిలేషన్షిప్లో కూడా న్యూ బిగినింగ్స్ ఉంటాయి. Because career ఎక్కువగా నాకు పెంటికల్స్ ఎనర్జీ వస్తుంది కాబట్టి చెప్తున్నాను. సో ఓవరాల్గా రిలేషన్షిప్లో మీకు న్యూ బిగినింగ్స్ ఖచ్చితంగా అవుతాయి. మీ పర్సన్ నుంచి ఒక చిన్న ఆపర్చునిటీ, చిన్న ఆఫర్, చిన్న కప్ ఆఫ్ లవ్ అనేది మీకు వస్తుంది. సో దానివల్ల మీరు ఏదైతే అబ్సెసివ్గా ఫీల్ అవుతున్నారో మీ పర్సన్ నుంచి, అబ్సెసివ్ ఫుల్ఫిల్మెంట్స్ అనేవి మీకు జరుగుతాయి అన్నమాట. సో మీకు ఏదైనా కంట్రోలింగ్ ఎనర్జీస్ ఉంటే కనుక ఆ కంట్రోలింగ్ ఎనర్జీస్ అనేవి మీకు పాజిటివ్గా టర్న్ అవుతాయి అనమాట. Because all are new cards అనమాట, న్యూ బిగినింగ్ కార్డ్స్. సో మీకు లవ్ లైఫ్లో ఒక న్యూ స్టార్ట్, ఒక రీబర్త్, ఒక న్యూ ఎనర్జీస్ అనేవి బిల్డ్ అవుతాయి మీ రిలేషన్షిప్లో. సో అబ్సెసివ్ న్యూ బిగినింగ్ అనేది మీరు చేస్తారు. Because మీ ఇద్దరికి ప్యాషనేట్ న్యూ బిగినింగ్ కావాలి. So obsessive passionate new beginnings అనేవి మీకు వస్తాయి. This is for కుంభరాశి వాళ్ళకి, అక్వేరియస్ వాళ్ళకి. ఓకేనా? And next and the final one is Pisces, మీనరాశి వాళ్ళకి. So universe please tell me how will be the love life for Pisces people.
సో మీనరాశి వాళ్ళ లవ్ లైఫ్ ఎలా ఉండబోతుంది యూనివర్స్ కమింగ్ ఫ్యూచర్లో? సో పైసిస్ వాళ్ళకి కమింగ్ ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది? Six of Wands, Death and Rebirth, the Wheel and the High Priestess. Beautiful. So మీనరాశి వాళ్ళకి ఏంటి అంటే సక్సెస్ వస్తుంది. మీ లవ్ అండ్ రిలేషన్షిప్లో మీరు చాలా ట్రాన్స్ఫార్మ్ అవుతారు. ఇప్పటివరకు ఏదైనా కాన్ఫ్లిక్ట్స్ ఉంటే కనుక అవన్నీ వదిలేసి మీరు న్యూ వేలో మీ లైఫ్ని న్యూ బర్త్ చేస్తారు. రీబర్త్ చేసి న్యూ బిగినింగ్స్ అవుతాయి. మీకు సక్సెస్ వస్తుంది. అండ్ మీ ఇంట్యూషన్ మిమ్మల్ని ప్రాపర్గా గైడ్ చేస్తుంది. యాజ్ వెల్ యాజ్ మీకు చాలా సీక్రెట్స్ తెలుస్తాయి. దానివల్ల మీరు చాలా ట్రాన్స్ఫార్మ్ అవుతారు. సో చాలా బ్యూటిఫుల్ ఎనర్జీ మీనరాశి వాళ్ళ కోసం కూడా. మీకు మేజర్లీ 2 సక్సెస్ కార్డ్స్ వచ్చాయి. మీ వీల్ చేంజ్ అవ్వబోతుంది, దానివల్ల మీరు ట్రాన్స్ఫార్మ్ అవుతున్నారనమాట. సో that మీకు లవ్ లైఫ్లో చాలా చాలా మంచి సక్సెస్ వస్తుంది. మీ ఇంట్యూషన్ని ఫాలో అవుతారు, దానివల్ల మీకు ప్రాపర్ గైడెన్స్ వస్తుంది. So beautiful, so so beautiful మీనరాశి. I hope మీనరాశి వాళ్ళు కూడా ఎవరో అడిగినట్టు గుర్తు నాకు. So this is all about all రాశిస్ అండి. యాక్చువల్లీ పెద్ద రీడింగ్ అయితే అన్ని రాశుల్లో కోసం ఒకే వీడియోలో చేయలేము, అది చాలా పెద్ద టాపిక్. ఒక్కొక్క రాశి ఒక్కొక్క మినిమం ఒక 15 to 20 minutes పడుతుంది. సో అందుకని లాంగ్ వీడియో చేయడం కష్టం. అండ్ ఆల్సో చాలామంది కొంతమందికి రాసులు తెలియదు. అండ్ ఆల్సో చాలామంది రాసులు అన్ని రాసుల వాళ్ళు ఉండరు కాబట్టి ఇలా షార్ట్ అండ్ స్వీట్ వీడియో చేశాను అనమాట. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. If in case నచ్చితే కనుక మళ్ళీ ఫ్యూచర్లో కూడా ఇలాంటి వీడియోస్ చేద్దాము, ఓకేనా? నాకు చెప్పండి కమెంట్ సెక్షన్లో, because ఇంతకన్నా ఎక్కువ చేయడం అనేది చాలా లెంత్ అయిపోతుంది వీడియో. సో that అది అప్లోడ్ చేయడం కూడా కష్టమైపోతుంది, ఓకేనా? I hope మీకు కావాల్సిన మెసేజ్ వచ్చాయని అనుకుంటున్నాను రాసుల వైజ్, because it is overall energy. Coming ఒక 15-20 డేస్ వరకు మీకు ఎలా ఉండబోతుంది అనేది మనం చూసామన్నమాట. సో ఓవరాల్గా ఇలా ఉండబోతుంది అనేది మీకు ఒక ఓవర్వ్యూ వస్తుంది అనమాట, ఓకేనా? లేదు మీకు పర్సనల్గా మీ రాశి ప్రకారం మీ లైఫ్లో ఎలా జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటే మాత్రం పర్సనల్ రీడింగ్స్ తీసుకోండి. సో that proper guidance అనేది మీకు వస్తుంది. అండ్ ఆల్సో ఇది ఓన్లీ రాశుల కోసం అయింది కాబట్టి ఇంకొక చిన్న రీడింగ్ చేద్దాం. అదేంటంటే ఎస్ఆర్ నో క్వశ్చన్ తీస్తాను. సో మీరు ఏదైనా ఒక మనసులో ఒక క్వశ్చన్ అనుకోండి, దానికి ఎస్ఆర్ నో నేను తీస్తాను. ఒక 3 తీస్తాను. సో 3 క్వశ్చన్స్ అనుకోవచ్చు మీరు, లేదు అంటే పైల్స్ వైజ్గా మీరు తీసుకోవచ్చు. సో 3 పైల్స్ లాగా పెడతాను. సో మీకు ఏ పైల్ చూస్ చేసుకుంటారో దాన్ని బట్టి మీకు ఆన్సర్ వస్తుంది, ఓకేనా? మీరు ఏదో ఒక క్వశ్చన్ అనుకోండి, సో అది జరుగుతుందా లేదా అనేది ఎస్ఆర్ నో లాగా తీస్తాను, ఓకేనా? So universe please tell me what will be the outcome for collective question. So collective క్వశ్చన్స్కి ఆన్సర్స్ చెప్పండి universe. So this is pile 1 అనుకోండి, ఇది పైల్ 2 అండ్ పైల్ 3, ఓకేనా?
సో చూద్దాం మరి. మీరు పైల్ వైజ్గా అయినా చూస్ చేసుకోవచ్చు, లేదంటే ఇది ఒక first question, second question, third క్వశ్చన్లో అయినా తీసుకోవచ్చు. సో ఫస్ట్ క్వశ్చన్ మీరు ఏదైతే అనుకున్నారో దానికి ఎలాంటి రిజల్ట్స్ వస్తాయి అనేది చూద్దాం, ఓకేనా? So this is for first question, Ace of Wands. డెఫినెట్గా new beginnings, passionate new beginnings అవుతాయి. So this is a yes card. మీరు ఏదైతే అనుకున్నారో అది డెఫినెట్గా జరుగుతుంది. This is a very big yes. And the next question, nine of swords. ఇది వచ్చేసి చాలా నెగిటివ్. సో మీరు ఏదైతే అనుకున్నారో అది జరగడం కొంచెం కష్టమే, because negative nine of swords చాలా చాలా painful energy. So it depends on your question అనమాట. బట్ it is no, ఇది జరగదు. అండ్ థర్డ్ క్వశ్చన్ వచ్చేసి కింగ్ ఆఫ్ కప్స్. ఇది కూడా చాలా పాజిటివ్ కార్డ్. సో మీకు ఒక క్లారిటీ ఆఫ్ ఎమోషన్స్ అనేవి మీరు గెయిన్ చేస్తారు. సో దానివల్ల మీరు ఏదైతే క్వశ్చన్ అనుకున్నారో it is for yes, ఓకేనా? అండ్ ఇదే కాకుండా ఇంకా ఏంజిల్ మెసేజ్ కూడా చూద్దాము. ఏంజిల్స్ మరి మీకు ఏం మెసేజ్ ఇస్తారో ఈరోజు అనేది. So universe, please tell me what are your messages for my collective. ఓవరాల్గా అన్ని రాసుల వారికి, ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి మీ గైడెన్స్ చెప్పండి angels. Please tell your guidance angels. మీరు ఎలాంటి గైడెన్స్ ఇవ్వాలి అనుకుంటున్నారు వీడియో వాచ్ చేసే నా వ్యూవర్స్ కోసం మీ ఏంజిల్స్ గైడెన్స్ చెప్పండి. Let go, the situation will improve, meditation brings answers. Okay, so మీకు ఏంజల్స్ ఎలాంటి మెసేజ్ ఇస్తున్నారు అంటే let go చేసేయండి. ఏదైనా నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నాయి, నెగిటివ్ థాట్స్ ఉంటే కనుక let go చేసేయండి. నెగిటివ్ పీపుల్ నుంచి, నెగిటివ్ సిచ్యువేషన్స్ నుంచి let go చేసి ఒక పాజిటివ్ గ్రోత్లో మీరు ముందుకు వెళ్ళండి అని చెప్తున్నారు. అండ్ అలాగే the situation will improve. ఇప్పుడు ఏ సిచ్యువేషన్లో మీరు ఉన్నా కూడా ఆ సిచ్యువేషన్ ఇంప్రూవ్ అవుతుంది అని చెప్తున్నారు. అండ్ అలాగే మెడిటేషన్ బ్రింగ్స్ ఆన్సర్స్, అంటే మీరు మెడిటేషన్ చేయండి. మెడిటేషన్ చేస్తే మీకు కావాల్సిన ఆన్సర్స్ మీకు వస్తాయి. So always try to meditate for at least ఒక 15 minutes, 10 minutes, 5 minutes meditate చేయండి రోజుకొకసారి. సో that దానివల్ల మీరు చాలా హీల్ అవుతారు ఫస్ట్. అలా హీల్ అయ్యాక మీకు కావాల్సిన ఆన్సర్స్ మీకే దొరుకుతాయి. సో మెడిటేషన్కి అంత పవర్ ఉంటుందన్నమాట. So let go, situation will improve and meditation brings answers. So these are the angel message. మీకు చాలా చాలా పాజిటివ్ మెసేజ్ వచ్చాయి. సో క్లైమ్స్ చేసుకోండి, ఓకేనా? సో ఇదొచ్చేసి ఈరోజు మన ఓవరాల్ రీడింగ్ రాసుల వైజ్గా అండ్ మీకు గైడెన్స్ కూడా. సో I hope ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. If in case నచ్చితే కనుక నాకు కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. If in case మీకు కావాలి అనుకుంటే ఇలాగే ఒక 15 డేస్కో 1 వీక్కో ఇలాంటి ఒక వీడియో చేద్దాము, లేదు అంటే నార్మల్ వీడియోస్ కంటిన్యూ చేద్దాం, ఓకేనా? సో That's all about this video అండి. I hope మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. If in case నచ్చితే కనుక please do like, share and subscribe and అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో that నేను ఎప్పుడు మెసేజ్ చేయగానే, ఎప్పుడు వీడియో అప్లోడ్ చేయగానే అప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? సో ఇంకా మనం వచ్చేసి నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. అంటిల్ then, దానికన్నా ముందు ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే మాత్రం డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? సో ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then thank you so much. Take care, bye and నమస్తే.